అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు. ఈరోజు క్యాలెండర్ వాగ్దానం చూసుకున్నట్లయితే ప్రభు మాట ఈ రీతిగా రాయబడింది. యోహాను సువార్త పదైదో అధ్యాయం పదహారు వచనం ఒక చివరి భాగంలో ఒక మాట చూస్తున్నాము. నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని అని మాట చూస్తున్నాం. ప్రియులారా, నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని. పూర్తి అయిన ఈ ఒక వాక్య భాగం చూసినట్లయితే, మీరు నన్ను ఏర్పరచుకునలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలమిచ్చుటను విచ్చుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని అంటారు. ఎందుకు ఏర్పరచుకొని నియమించినారంట? మనం వెళ్ళి ఫలించాలి, ఆ ఫలము నిలిచి ఉండాలి అని ప్రభు మాటలో చెప్పబడుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమంటే, ప్రభు మమ్మల్ని ఏర్పరచుకున్నారు, నియమించినారు, దేని కొరకు? ఫలించాలి, ఫలం నిలిచి ఉండాలి. అందుకే మీరు నా తండ్రి పేరిట ఏమడిగినానో అది మీకు అనుగ్రహింపబడును అని చూస్తాం. ఒక ఫలించే చెట్టు, నిలిచి ఉండే ఫలము, ప్రభుకి ఇష్టమైన ఫలము చాలా అవసరం. గలతీయులు మనం చూస్తాము, ఆత్మ ఫలములేమనగా అని అక్కడ చెప్పబడింది. ఆత్మఫలము ఒక చెట్టుకు చూడండి ప్రియులారా, బయట ఫలాలు ఉంటాయి. ఎలాంటి ఫలాలు? అనేకమైన చెట్లు ఉంటాయి. కొన్ని చెట్లు మంచి ఫలాలు, కొన్ని చెట్లు కనబడడానికి మంచి ఫలాలు కంటికి కనబడినా తినడానికి రుచిగా ఉండవు. అందుకే ఇప్పుడు ఫలించాలి అంటే నిలిచి ఉండే ఫలము అని చెప్పబడుతుంది. ఏంటి నిలిచి ఉండే ఫలము అంటే అది మంచి ఫలంగా ఉండాలి, రుచిగా ఉండాలి. అందుకే ప్రభువారు ఏం చెప్పారంటే, నేను లోకానికి వెలుగై ఉన్న దేవుడు. ఆయన ఏం చెప్పారు? లోకానికి ఉప్పై ఉన్న దేవుడు. ఆయన చెప్తారు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అని. ఆయన స్వయంగా రుచి అయిన దేవుడై ఉండి, టేస్ట్ఫుల్ దేవుడై ఉండి మన జీవితాన్ని కూడా ఉప్పుగా మార్చినారు. అనేకులకి రుచికరంగా ఉండాలి. ఫస్ట్ ఆయనకు రుచికరంగా ఉండాలి.
ఆయనకు ఇష్టకరంగా ఉండాలి. అందుకే చాలామంది విశ్వాసుల యొక్క జీవితం ఏమైపోయిందంటే నిలిచి ఉండే ఫలాలు లేవు. ఫలాలు కనబడతాయి మంచిగా, చాలా చక్కగా ఉన్నాయి, పెద్ద పెద్ద ఫలాలు. అబ్బో అబ్బో ఏం చెట్టు, ఎంత మంచి ఫలము, చూడ్డానికి ఎంత అందంగా ఉంది ఫలము, చెట్టు ఎంత అందంగా ఉంది. అయితే నిలిచి ఉండే ఫలం లేదు, రుచి అయిన ఫలం లేదు. అనేకులకి ఆకలి తీర్చే, దాహం తీర్చే మంచి చెట్టు ఒక ఫలము లేదు అని మనం చూస్తాం. అందుకే ఏర్పరచుకుని నియమించిన ఉద్దేశం ఏమంటే మంచి ఫలము ఫలించాలి, అది నిలిచి ఉండాలి. అందుకే ప్రభు చెప్తారు ఈ యోహాను సువార్త పదహైదో అధ్యాయంలో చాలా చోట్లు, నా యందు నిలిచి ఉండుడి అంటాడు. మీ యందు నా వాక్యమును, నేను మీ యందును, మీ యందు నా వాక్యమును నిలిచి ఉండాలి అని. సో ఇప్పుడు నియమించిన దేవుడు ఫలం నిలిచి ఉండాలి, అది అనేకులకి ఆశీర్వకరంగా ఉండాలి అని ఆశిస్తున్నాడు. ఇప్పుడు నీ చెట్టు ఎట్లుంది? బయట బాగుందా? కనబడడానికి చక్కగా ఉంది, అందరికీ ఆకర్షణీయంగా ఉంది. అయితే దేవునికి అక్కడ ఎంత ఇష్టం లేదు, రుచి లేదు. అలాంటి చెట్టు ఉంటే, అలాంటి నిలిచిపోవని ఎన్ని ఫలాలు నీవు నీ చెట్టుకు ఉంచుకున్నా దానికి ప్రయోజనం ఏమీ లేదు. అందుకే మత్తయి సువార్త మూడో అధ్యాయము పదే వచనంలో ఏం రాయబడిందంటే, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. చూసారా ఎంత తీవ్రమైన లేక కష్టకరమైన లేక శిక్ష అని కూడా చెప్పొచ్చు. అంటే నీవు లోపల మంచిగా ఉంటేనే అంత బయట మంచి ఫలాలు కనబడతాయి. అందుకే ఇక్కడ చెప్పబడింది చూడండి, మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడు. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది.
అందరూ చేరు ఏదైనా ఒక చెట్టు కట్ చేస్తారు. మనం చూస్తాం చాలామంది లోకంలో ఏం చూస్తాము? చెట్టు పైని కట్ చేస్తారు చాలామంది. కొందరు మొత్తం వేరుతో పాటు ఎవరు కట్ చేయరు, మనం చూసుకుంటాం అనేకసార్లు. అయితే ఇక్కడ ప్రభువాక్యం ఏం చెప్తుందంటే వేరుతో పాటే గొడ్డలి వేరుననే పెట్టబడింది. అంటే ఇంకా మళ్ళీ దాన్ని మళ్ళీ కట్ చేసిన మళ్ళీ ఒక నిరీక్షణతో పెరగాలి, లేక మంచి చెట్టుగా సిద్ధపడి మంచి ఫలం ఫలించాలి అని ఏం నిరీక్షణ లేదు, ఏం అవకాశమే లేదు. ఇమ్మీడియట్గా కొట్టబడమే, చెట్టు నరకబడమే. అందుకే ప్రియులారా, మన జీవితం ఎట్లుంది? లోపల ఫలవంతంగా ఉండాలి. మంచి ఫలవంతమైన జీవితం మనం లోపల ప్రభు కొరకు జీవించాలి. అది మంచి ఫలంగా బయట కనబడాలి. అది తిన్నప్పుడు, అనుభవించడానికి వచ్చినప్పుడు రుచిగా ఉండాలి. మొట్టమొదటిగా దేవునికి, మనుషులకి ఎంత మంచిగా నీవు చూపెట్టుకున్నా ప్రభుకు మంచిగా రుచిగా నీ జీవితం లేకపోతే, మంచి ఫలాలు లేకపోతే ఏం ప్రయోజనం లేదు. అది నిలిచిపడే నిలిచి ఉండే ఫలం కూడా కాదు. అందుకు జ్ఞాపకం చేసుకోండి, నీ జీవితం ఎట్లుంది? ఆయన నిన్ను ఏర్పరచుకుని నియమించినాడు. దేని కొరకు? ఫలించాలి, అది నిలిచి ఉండాలి. ఎలాంటి ఫలం ఉండాలి? మంచి ఫలము. లేకపోతే గొడ్డలి ఉంచబడింది, నరకబడుతుంది, పారవేయబడుతుంది, అగ్నితో కాల్చబడుతుంది. అందుకే జీవితం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభు సన్నిధిలో మన ఆత్మీయ జీవితం, పరిచర్య జీవితం, సంఘంలో, బయట ప్రజల్లో మన జీవితం ఎట్లుంది? అనేకులు రుచిగా మారినామా? అనేకులకి మంచిగా ఉన్నామా? లేక ఏదో దేవునికి మంచిగా చూపెట్టుకోవడానికి పోయి ఫలము రుచి లేని ఫలంగా మన జీవితం మిగిలిపోయిందా? చాలా ప్రాముఖ్యమైన విషయం. మంచి చెట్టు ఏముంటుంది కదా, మంచి ఫలము ఉండే చెట్టు ఏముంటుంది కదా ప్రియులారా, లోకంలో దానికి రాళ్ళు కొడతారు. ఎందుకు? ఆ ఫలం పడాలి, దాంతో తినాలి అని, అది అనుభవించాలి, ఆ రుచి అనుభవించాలి అని. అందుకే నీ జీవితంలో ఒక మంచి చెట్టుగా నీవు ఎదుగుతున్నావు, ఫలం ఇచ్చే, రుచికరమైన ఫలం ఇచ్చే ఒక చెట్టుగా ఎదుగుతున్నావు అంటే నీకు దెబ్బలు పడుతూ ఉంటాయి.
లోపల ఉన్నవాళ్ళు కొట్టొచ్చు, బయట ఉన్నవాళ్ళు కొట్టొచ్చు, నీ మీద రాళ్ళు పడుతుంటాయి. అందుకే మంచి చెట్టు ఫలమా నీ మీద రాళ్ళు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నింద వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు తెలుసుకో, మంచి చెట్టు మంచి ఫలము కొరకు ప్రభు సిద్ధపరుస్తున్నారు అని. ఆ ఒక అనుభవంతో ముందుకు సాగడానికి ప్రభుకు సమర్పించుకుందాం. ఒక హెచ్చరిక ఉంది మనకు, ఏది? రుచికరమైన నిలిచి ఉండలేని ఫలము చెట్టు ఉంటే గొడ్డలి వేరున ఉంచబడింది. జాగ్రత్త పడదాం, మంచిగా ఉండి ముందుకు సాగుదాం. ప్రభువారితో మమ్మల్ని సిద్ధపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. జీవగల తండ్రి, మేము ఫలించాలి, నిలిచి ఉండే ఫలము మీకు అవసరం. దాని కొరకు ఏర్పరచుకొని నియమించినారు. మేము అది ఎరగక తెలియక అనేకసార్లు ఎలాంటి ఫలం ఫలించాలో ఫలించక చెట్టుకు మంచి కాయలు ఫలము కనబడుతుంది కానీ అది రుచికరమైనది లేదు. అందుకే చెప్తున్నారు, మంచిగా ఫలించని చెట్టు గొడ్డ వేరు మీద గొడ్డలి ఉంచబడింది. జీవితం మారకపోతే, ఫలము ఫలించకపోతే గొడ్డలితో కొట్టబడి నరకబడి కాల్చబడుతుంది. ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, అలాంటి జీవితం నుండి మార్చండి. మార్పు చెందిన జీవితం, బలమైన జీవితం మీకు కోరుతున్నారు, అవసరమైంది. మా కార్యతకి సిద్ధపరచండి. ఆత్మ ఫలము ఆత్మ జీవితంలో, ఆత్మీయ అంతరంగంలో ఎదుగుతూ అనుభవిస్తూ బయట మీకును అనేకులకు, సంఘానికి, ఆత్మలకు, ఆత్మలు జయించే ఆ ఆత్మలు వచ్చి నిలిచి ఉండే ఫలముగా మా జీవితాన్ని మార్చమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.